ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శ్యామలాదేవి ఫోన్లో మాట్లాడుతూ ఎంతమందినైనా అడుగుతాను, కాస్త లేట్ అయినా సరే అనుకున్న పని చేస్తాను అని చెప్పి ఇంకా ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఫోన్ పెట్టేశాక వసు ఏమైందండి, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి ఇంకా వసు అడుగుతుంది. అప్పుడు శ్యామలాదేవి ఏంటోనండి, ఏదైనా మంచి పని చేయాలంటే అన్ని అడ్డంకులే ఎదురవుతున్నాయని చెప్పి అనగానే ఇంకా వసు ఏంటో చెప్పండి అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు శ్యామల మా బాబు జ్ఞాపకార్థంగా 100 మంది అనాథ పిల్లలకి ఫుడ్ ఇచ్చి షెల్టర్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అప్పుడు పావని చాలా మంచి విషయం అండి, అనాథ పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుంది అనగానే ఇంకా అప్పుడు శ్యామల నా బాబుని ఆ పిల్లల్లో చూసుకుందాం అనుకుంటున్నాను, కానీ పర్మిషన్ కోసం అడుగుతుంటే షూరిటీ సంతకం కావాలంటున్నారు. ఎవరిని సంతకం పెట్టమన్నా ఏదో ఒక కారణం చెప్పి తప్పించుకుంటున్నారు. శ్యామల వసు వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు పావని షూరిటీ సంతకమే కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు ఎవరు సంతకం పెట్టడానికి ఎవరి భయాలు వాళ్ళకు ఉంటాయి కదా అని చెప్పి ఇంకా శ్యామల అంటుంది. నా బాబు ఎలాగో లేడు, వాడి జ్ఞాపకార్థంగా అనాథ పిల్లల్ని చదివించుకొని వాడి రూపంలో చూసుకుందాం అనుకుంటే నా ఆశ తీరేలా లేదు. ఎవరో ఒకరు సంతకం చేసి పుణ్యం కట్టుకోకుండా పోతారా అని చెప్పి బాధపడుతున్నట్టు ఇంకా శ్యామల నటిస్తూ ఉంటుంది. ఎవరైనా సంతకం పెడితే 100 మంది అనాథ పిల్లలకు జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంత మంచి మనసు ఎవరికి ఉందో ఏమో అని చెప్పి ఇంకా శ్యామల అంటూ ఉంటే ఇంకా వసు ఏమో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వసు నేను సంతకం పెడతానండి అనగానే ఇంకా శ్యామల ఏమో సంతోషిస్తూ ఉంటుంది. శ్యామల నీ సంతకమే నాకు కావాలి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసు ఏమో అనాథ పిల్లలకి అంటున్నారు కదా, నేనే సంతకం పెడతాను అని చెప్పి అంటుంది. వసు ఒకప్పుడు నేను కూడా అనాథనే, మీలాంటి మంచి మనుషుల వల్లే షెల్టర్ దొరికి నేను బాగా చదువుకున్నాను అని చెప్పి అంటుంది. వసు ఎక్కడ సంతకం చేయాలో చెప్పండి అని చెప్పి అనగానే ఇంకా శ్యామల ఏమో thank you అండి అని అంటుంది. ఇంకా శ్యామల ఇంకా ఫైల్ ఇచ్చి ఇంకా వసుని సంతకం చేయమని అంటుంది. ఇంకా వసు సంతకం పెడుతూ ఉండగా ఇంకా శ్యామల ఒకసారి చదువుకోండి అనగానే ఇంకా వసు ఏమో మీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇంకా సంతకం పెడుతూ ఉంటుంది. ఇంకా శ్యామల తన మనసులో ఇప్పుడు ఆస్తి డాక్యుమెంట్ కూడా బయటకు తీసి దాని మీద కూడా ఎలా అయినా సంతకం చేయించుకోవాలని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఇంకొక సంతకం చేయాలి అక్కడ పెట్టండి అని చెప్పి ఇంకో పేపర్ ఇస్తుంది. ఇంకా వసు సరే అని చెప్పి సంతకం చేస్తుండగా ఇంకా పెన్ను ఒక్కసారిగా కింద పడిపోతుంది. శ్యామల తన మనసులో ఇప్పుడే ఇలా జరగాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వసు ఏమో కింద పడ్డ పెన్ను వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు శ్యామల ఏంటండి ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతుంది. ఇంకా వసు పెన్ను తీసి సంతకం పెట్టేస్తుంది. ఇంకా అది చూసి శ్యామల చాలా సంతోషిస్తూ ఉంటుంది. శ్యామల తన మనసులో వచ్చిన పని సక్సెస్ అయింది, వెంటనే ఈ పేపర్స్ లాయర్ గారికి ఇచ్చి ఆస్తిని బన్నీని నా సొంతం చేసుకోవాలని చెప్పి అనుకుంటుంది. శ్యామల వెళ్ళిపోతుంటే ఇంకా పావని కాఫీ అన్నా తీసుకుని వెళ్ళండి అని చెప్తే మీరు సంతకం పెట్టి నాకు చాలా మంచి హెల్ప్ చేశారు వసు గారు, కాఫీ తీసుకురండి తాగుతానని అంటుంది. ఇంకా పావని వెళ్ళి కాఫీ తీసుకుని వస్తుంది. ఇంకో పక్క సుమంగళి ఇంకా కోయ దగ్గర కూర్చొని ఇంకా నాకు ఉదయం ఒకళ్ళు నా కల్లోకి వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మనిషి ఎవరో నాకు కనపడలేదని చెప్పి ఇంకా సుమంగళి అంటుంది. ఎవరు ఆ టేస్ట్లెస్ ఫెలో అని చెప్పి ఇంకా కోయదొర అంటాడు. స్వామి అని చెప్పి ఇంకా సుమంగళి అంటుంది. ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసిన అతను ఎవరు అని చెప్పి ఇంకా దొర అంటాడు. సుమంగళి అతని నా కళ్ళ ముందుకి ఎప్పుడు వస్తాడు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటుంది. వాడు ఆయుష్ తీరినప్పుడు నీ ముందుకు వస్తాడు అని చెప్పి ఇంకా కోయదొర అంటాడు. శుభగడియ వచ్చినప్పుడు అని చెప్పి అనగా నాకు శుభగడియ ఎప్పుడు వస్తుంది అని సుమంగళి అంటుంది. వచ్చినప్పుడే వస్తాడు అని చెప్పి ఇంకా కోయదొర అంటాడు. నిన్ను ప్రేమించిన వాడు నీ కళ్ళ ముందుకి రాబోతున్నాడు, ఈసారి వచ్చినప్పుడు వాడిని గట్టిగా పట్టుకో, నీ చెయ్యి విడవనీయకు అని చెప్పి ఇంకా కోయదొర అంటాడు. వాడిని పెళ్లి చేసుకొని నీ జీవితాన్ని సార్థకం చేసుకో అని చెప్పి అంటాడు. ఎండిపోయిన ఎడారి లాంటి నా జీవితాన్ని పూలవనం చేసుకుంటాను, వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా సుమంగళి అంటుంది. ఇంకా అప్పుడు కోయదొర డబ్బులు అని చెప్పి అడుగుతాడు. పెళ్ళికొచ్చి తీసుకో దొర అని చెప్పి ఇంకా సుమంగళి వెళ్తుంది. ఇంకా అప్పుడు శ్యామల వెళ్ళిపోతూ thank you అండి, సంతకం పెట్టి చాలా మంచి పని చేశారు, వెళ్ళొస్తాను అని అంటుంది. ఇంకా వసు బన్నీని ఆంటీ వెళ్తున్నారు వచ్చి బాయ్ చెప్పు అని అనగానే ఇంకా బాల్ విసిరేస్తాడు బన్నీ. ఆ బాల్ ఇంకా ఫైల్కి తగిలి అందులో ఉన్న పేపర్స్ అన్నీ కింద పడిపోతాయి. ఇంకా శ్యామల ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వసు ఏంటి బన్నీ ఇలా చేసావు, పేపర్స్ అన్నీ చూడు ఎలా చిల్లా చెదురు అయిపోయాయో అని చెప్పి అంటూ ఉంటుంది. బన్నీ ఆంటీ సారీ ఆంటీ, నాదే మిస్టేక్, ఉండండి పేపర్లు తీసిస్తాను అని చెప్పి ఇంకా పేపర్స్ తీస్తూ ఉంటాడు. ఇంకా వసు నందిని పేపర్స్ తీస్తూ ఉంటే ఇంకా శ్యామల వసు చూస్తే చాలా ప్రమాదం అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. మీకెందుకండి శ్రమ, నేనే తీసుకుంటాను అని చెప్పి ఇంకా శ్యామల అంటుంది. వసు పర్లేదండి, మీరు మా ఇంటికి వచ్చిన గెస్ట్ కదా, మీరు అలా కూర్చోండి మేమే తీసిస్తామని చెప్పి ఇంకా వసు కూడా పేపర్స్ తీస్తూ ఉంటుంది. శ్యామల అసలు డాక్యుమెంట్ ఎక్కడుందో ఏమో, వసు చూస్తే నా కొంప కొల్లేరైపోతుందని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా వసు ఆ పేపర్ తీయడానికి వస్తూ ఉంటుంది. ఇంకా బన్నీ కూడా వస్తూ ఉంటాడు. ఇంకా శ్యామల కూడా వెళ్ళి ఆ పేపర్ తీయబోతూ ఉంటుంది. ఇంకా అక్కడున్న మంచినీళ్ళ గ్లాస్ ఆ పేపర్స్ మీద ఒలికిపోతాయి. ఇంకా నీళ్ళన్నీ ఆ పేపర్స్ మీద పడి పేపర్లు పాడైపోతాయి. ఇంకా శ్యామల ఏమో బన్నీ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా బన్నీ సారీ ఆంటీ, నా వల్లనే ఇలా జరిగిందని చెప్తూ ఉంటాడు. ఇంకా శ్యామల ఎంత పని చేసేవరా బన్నీ అని చెప్పి తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. పేపర్స్ లాయర్కి ఇచ్చుంటే రేపటికల్లా నువ్వు నా ఇంట్లో ఉండేవాడివి, ఈ ఆస్తి మొత్తం నాదే అయ్యేది అని చెప్పి అనుకుంటుంది. వసు సారీ అండి, పొరపాటున బన్నీ ఇలా చేశాడు అని చెప్పి ఉంటే ఇంకా శ్యామల పర్లేదు వసు గారు అని చెప్పి అంటుంది. సో ఇంకా వేరే పేపర్స్ ఉంటే ఇవ్వండి, వెంటనే సైన్ చేసి ఇస్తాను అంటే ఇంకా శ్యామల తన మనసులో ఇలా జరుగుతుందని తెలియక ఒక్క సెట్టే తీసుకువచ్చానని చెప్పి తన మనసులో అనుకుంటుంది. శ్యామల వేరేవేమీ లేవండి, ఇవి మాత్రమే ఉన్నాయని చెప్పి అనగానే ఇంకా వసు సారీ అండి మీకు శ్రమ కలిగించాము అని చెప్పి అంటుంది. ఒక సెట్ రెడీ చేసి తీసుకురండి సైన్ చేస్తానని చెప్పి వసు అనగానే ఇంకా శ్యామల సరే అండి అని అంటుంది.
ఇంకా శ్యామల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ నందిని బన్నీ కలిసి పేపర్లు పాడు చేశారనగానే ఇంకా అప్పుడు దమయంతి పాడు చేయడం తప్ప వీళ్ళకి ఇంకేమొచ్చు శివాని, అన్నీ పాడు చేయడమే వీళ్ళ పని అని చెప్పి ఇంకా దమయంతి అంటుంది. ఇప్పుడు ఏమైంది దమయంతి అని చెప్పి ఇంకా వసు అనగానే ఇంకా అప్పుడు సుమంగలి ఈ బన్నీగాడే కదా ఆవిడ పేపర్లు పడేసింది, ఈ పాడాటలు ఇంట్లో ఆడకపోతే ఏమైంది, బన్నీగాడి కంటే బుద్ధి రాలేదు, ఈ నందినికి ఏమైంది బుద్ధి అని చెప్పి ఇంకా సుమంగలి అంటుంది. నందినికి బుద్ధి ఉంటే కదా, బుద్ధి ఉంటే ఇలా ఎందుకు చేస్తుంది అని చెప్పి దమయంతి అంటుంది. ఇంకా అప్పుడు పావని అనవసరంగా నోరు జారకు దమయంతి అని చెప్పి అంటుంది. బన్నీ సరదా పడితే నందిని ఆడింది అనగానే ఇంకా శివాని సరే ఇప్పుడు వీళ్ళ వల్ల ఆవిడ పేపర్స్ పాడయ్యాయి కదా అని చెప్పి అంటుంది. ఆవిడ టైం తప్ప ఇంకేం నష్టపోలేదని చెప్పి వసు అంటుంది. అయినా ఏం జరిగినా మన మంచికే అనుకోవాలి అని చెప్పి అంటుంది. ఇంకా దమయంతి టైం అంటే నీకు అంత చులకనగా ఉందా వసు, నా కూతురు నాకు కాకుండా 4 రోజులు దూరం చేసావు, ఆ టైం నువ్వు మళ్ళీ తిరిగి తీసుకువస్తావా? ఇంకా అప్పుడు పావని చనిపోయింది అనుకున్న శివాని ప్రాణం తిరిగి తీసుకువచ్చింది, మీకు ఇంకా ఏం కావాలి? ఇంకా సుమంగలి ఏ మాట చెప్పినా చెల్లించుకోవడం మీ తోటి కోడలు ఇద్దరికే చెల్లిందే, మీకు మీరే సాటి అని చెప్పి ఇంకా సుమంగలి అంటుంది. వసు మేమంతా కాని మాట ఏం చెప్పలేదు పిన్ని, అయినా ఇప్పుడు ఏం జరిగిందని అంతా మన మంచికే జరిగింది అనుకోవాలి అని చెప్పి వసు అంటుంది. మళ్ళీ శ్యామల గారు వస్తే నేనే సైన్ చేస్తాను రా బన్నీ అని చెప్పి ఇంకా వసు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లాయర్ హారిక శ్యామల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా రాలేదేంటి అని చెప్పి లాయర్ అంటూ ఉంటే ఇంకా హారిక మా వసు అక్కకి డౌట్ వచ్చి సంతకం ఆపేసిందేమో అని చెప్పి ఇంకా హారిక అంటుంది. మేడం అంత ఈజీగా దొరకరని చెప్పి ఇంకా లాయర్ అంటాడు. ఇంకా శ్యామల అప్పుడే ఇంటికి వస్తుంది. హారిక ఇంకా సంతకం పెట్టించారా, ఏం ప్రాబ్లం రాలేదు కదా అని అడుగుతూ ఉంటే ఇంకా శ్యామల కోపంగా కూర్చొని ఉంటుంది. నా ప్లాన్కి తిరిగే ఉండదు, ప్లాన్ నేనే చెప్పాను అని చెప్పి హారిక అంటూ ఉంటే ఇంకా శ్యామల కోపంగా హారికను షటప్ అని గట్టిగా అరుస్తుంది. సైన్ చేయనందా అని చెప్పి లాయర్ అడిగితే లేదు సైన్ చేసింది అని చెప్పి ఇంకా శ్యామల అంటుంది. మరి ప్రాబ్లం ఏంటి మేడం అని చెప్పి ఇంకా హారిక అడుగుతుంది. లాస్ట్ మినిట్లో ఆ బన్నీగాడు మొత్తం స్పాయిల్ చేశాడు అని చెప్పి ఇంకా శ్యామల అంటుంది. లాయర్ గారు మళ్ళీ వసు చేత సంతకం పెట్టిస్తారా, పేపర్లు రెడీ చేయనా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా వెంటనే సైన్ అంటే ఆ వసుకి కోపం వస్తుంది, మనం కొంత టైం వెయిట్ చేయాలని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు లాయర్ మనకు దగ్గర అంత టైం లేదు మేడం అని అంటాడు. పేపర్లు రెడీ చేసి మీకు కాల్ చేస్తానని చెప్పి ఇంకా వెళ్తాడు. హారిక ఇంకా వాడు చిన్నపిల్లాడు కానీ వాడిది పెద్ద బ్రెయిన్, పెద్దవాళ్ళలాగా ఆలోచిస్తాడు. వాడు ఎన్నోసార్లు వసు అక్క అభిబాబుకి హెల్ప్ చేశాడు మ్యామ్, వాడు నా ప్లాన్లు ఎన్నోసార్లు పాడు చేశాడు. ఇప్పుడు శ్యామల అయితే అభి వసూలతో పాటు బన్నీ గాడితో కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట అని చెప్పి అంటుంది. అప్పుడు హారిక అభి వసూలు ఎంత డేంజరో బన్నీ గాడు కూడా అంతకంటే ఎక్కువ డేంజర్ అని చెప్పి అంటుంది. అని ఇంకా పక్కకు వచ్చి సిగరెట్ తాగుతూ ఉంటుంది. హాస్టల్లో ఉంటే దమ్ము మందు కొట్టేదాన్ని, ఈ ఇంటికి వచ్చాక ఏదీ లేకుండా అయిపోయింది, జైల్లో ఉన్నట్టే ఉందని చెప్పి ఇంకా అనుకుంటూ సిగరెట్ తాగుతూ ఉంటుంది. ఇలా దొంగచాటుగా దమ్ము కొట్టాల్సి వస్తుంది అని చెప్పి ఇంకా సిగరెట్ తాగుతూ ఉంటుంది.
ఇంకా అప్పుడే బయట నుంచి వసు, నందిని వస్తూ ఉంటారు. ఇంకా శివాని వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా సిగరెట్ కింద పడేస్తుంది. నీకి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా వసు కూడా వస్తుంది. ఇంకా వసుని అక్క మన ఇంట్లో ఎవరైనా సిగరెట్ తాగుతారా అని చెప్పి అడుగుతుంది. శివాని అక్కడి నుంచి లోపలికి వెళ్తూ ఉంటుంది. నందిని ఇంకా వసు శివాని వైపు అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా నందిని అంటే శివానికి సిగరెట్ తాగే అలవాటు ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడు వసు అంటే శివానికి చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయన్నమాట అని చెప్పి అంటుంది. ఈ విషయం వెంటనే అత్తయ్యకి చెప్దామా అక్క, చదువుకునే అమ్మాయి అందులోనూ ఆడపిల్ల అంటూ ఉంటే ఇంకా వసు తన మనసులో శివానికి సిగరెట్ తాగడం ఒకటేనా, మందు తాగే అలవాటు ఉందా అని చెప్పి ఇంకా తన మనసులో అనుకుంటుంది. ఈ ఏజ్లోనే సిగరెట్ తాగుతుంది అంటే తనకి డ్రింక్ అలవాటు కూడా ఉండే ఉంటుంది అని చెప్పి ఇంకా నందిని అంటుంది.